Hello everyone, welcome back to our channel. So previous వీడియోలో seventh class sem టూలోని లాస్ట్ లెసన్స్ స్ఫూర్తిదాతల్లో మధ్యలో వదిలేసాను, వీడియో లెంత్ అవుతుందని. సో సో ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేసేద్దాం. ఎస్పి బాలు గారి గురించి కదా. సో బాలు వచ్చేసి నెల్లూరు జిల్లా కోనేటమ్మపేట గ్రామంలో నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూన్ నాలుగు తేదీన జన్మించారు. తండ్రి శ్రీపతి రా శ్రీ పండితారాధ్యుల సాంబమూర్తి, తల్లి శకుంతలాంబ. సాంబమూర్తి హరికథ గా గేయకారులు గేయ గాయకులు కావడంతో బాలు తండ్రి బాలు తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. బాలు జీవితంలో జరిగిన మరొక సంఘటన ఉంది. గూడూరులో కాళిదాసు కళానికే కళానికేతన్ సంస్థ ప్రతి సంవత్సరం లలిత జానపద వాద్య సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేది. బాలు ప్రతి ఏడు ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. పాల్గొన్న ప్రతిసారి అతనికే బహుమతి వచ్చేది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో జరిగిన ఒక కార్యక్రమానికి ప్రముఖ నేపథ్య గాయని ఎస్ జానకి ముఖ్య అతిథిగా వచ్చారు. పోటీలలో గెలుపొందిన గాయని గాయకుల పాటలు శ్రద్ధగా విన్నారు. అద్భుతంగా పాడిన బాలుకి ద్వితీయ బహుమతి ప్రకటించడంపై ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే వేదిక మీద నుంచే మైకు తీసుకున్నారు. ప్రథమ బహుమతి గెలుచుకున్న గాయకుడిని కించపరచడం కాదు, కానీ నా ఉద్దేశంలో ఆ బహుమతి బాలసుబ్రహ్మణ్యానికే ఇవ్వాలి. వర్తమాన కళా కళాకారులకు ఇలాంటి అన్యాయం జరిగితే వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుంది అంటూ ఆవేశంతో నిర్మోహమాటంగా తన అభిప్రాయం తెలియజేశారు. అలా వ్యక్తపరచిన జానకి మాటలే బాలు గుండెల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. సో మన జానకి సో జానకి గారు మన బాలసుబ్రహ్మణ్యాన్ని ప్రోత్సహించారనమాట అప్పట్లో. ద్వితీయ బహుమతి ఎందుకు ఇచ్చారు, తను ప్రథమ బహుమతికి అర్హుడే కదా. సో ఇలా మనం వాళ్ళ భవిష్యత్తును అంధకారం చేయకూడదు కళాకారులకు. సో ఆ బహుమతిని ప్రథమ బహుమతిని ఇవ్వాలి అని చెప్పేసి ఆవేశంతో నిర్మోహమాటంగా చెప్పేస్తారనమాట. సో అది మన బాలు గుండెల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. సభా కార్యక్రమం ముగిశాక బాలు బాలుతో మాట్లాడుతూ మీ గాత్రం చాలా వైవిధ్యంగా ఉంది, సినిమాల్లో పాడేందుకు ప్రయత్నించండి అంటూ జానకి బాలుకు సలహా ఇస్తుందన్నమాట. సో జానకి గారు వా నాటి నుండి ఆమెనే తమ గురువుగా బాలు భావించారు. పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు ఒకవైపు విద్యాభ్యాసం చేస్తూ మరొక వైపు సినీ నేపథ్య గాయకులుగా పేరు ప్రఖ్యాతులు పొందారు. ఓకేనా, చిన్న ఏజ్లోనే సినీ అదే సినీ నేపథ్య గాయకులుగా పేరు ప్రఖ్యాతులు పొందారనమాట. ఓకేనా, తర్వాత వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఎస్పి కోదండపాణి అండదండలతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారనమాట. ఓకేనా, తెలుగు సినీ సినీ రంగంలోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీ తదితర భాషల్లో మనోరంజకమైన పాటలు పాడారు. బాలు తన నలభై ఏళ్ల సినీ పరి ప్రస్థానంలో, అంటే ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనమాట బా ఎస్పి బాలుది. సో నలభై ఏళ్ల సినీ ప్రస్థానంలో పదహారు భాషలతో నలభై వేల పాటలతో శ్రోతలను ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ఓకేనా, నలభై ఏళ్ల ప్ర సినీ ప్రస్థానంలో పదహారు భాషలలో అంటే సిక్స్టీన్ లాంగ్వేజెస్ నలభై వేల పాటలతో శ్రోతలను ఓకేనా ప్రేక్షకులను ఉర్రూతలూగించారు.
నలభై సినిమాలకు సంగీత దర్శకత్వం వహించారు. ఓకేనా? నలభై వేల పాటలు పాడారు. నలభై ఏళ్ళ సినీ ప్రస్థానంలో నలభై సినిమాలకు సంగీత దర్శకత్వం కూడా వహించారనమాట. బాలు పాడిన పాటలు అశేష ప్రజానికాన్ని మంత్రముగ్ధులను చేశాయి. అలాంటి ఆణిముత్యాలలో మేజర్ చంద్రకాంత్ సినిమాలోని పాట ప్రతి భారతీయుని హృదయంలో దేశభక్తిని నింపుతుంది. ఓకేనా? పుణ్యభూమి నా దేశం నమో నమామి స్వ ధన్యభూమి నా దేశం సదా స్మరామి అనే పాట బొబ్బిలిపులి సినిమాలో భవభా భవబంధాలు శాశ్వతం కాదని తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకో పాట వచ్చేసి జననీ జన్మ భూమిశ్చ స్వర్గాద స్వర్గాదపి గరీయసి ఏ తల్లి నిన్ను కన్నదో అనే పాట కూడా ఎస్పి బాలు గారు పాడడం జరిగింది. సో బాలులో కేవలం గాయకుడు మాత్రమే కాదు, ఆయనలో ఒక విలక్షణ నటుడు కూడా దాగి ఉన్నారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో పెళ్ళంటే నూరేళ్ల పంట చిత్రం ద్వారా తన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించారనమాట. సో పెళ్ళంటే నూరేళ్ల పంట అనే చిత్రం ద్వారా తన నటనను ప్రదర్శించారనమాట. నటుడిగా నటుడిగానే కాకుండా తమిళం, కన్నడ, హిందీ సినీ గాయకుల సినిమాలకు తెలుగులో డబ్బింగ్ చెప్పేవారు. ఏ హీరోకు ఏ హీరోకి తను పాట పాడుతుంటే వారి స్వరం అలాగే స్వరం లాగే అనుకరిస్తూ పాడడం వీరిలోని ప్రత్యేకత. అంటే ఏ హీరో ఏ హీరో ఉంటాడో సినిమాలో అలానే తన గాత్రాన్ని అన్వయించుకోవడం అనమాట. ఓకేనా? టీవీలో ప్రసారమయ్యే పాడతా తీయగా కార్యక్రమానికి ప్రధాన న్యాయ నిర్ణేతగా, వ్యాఖ్యాతగా బాలు వ్యవహరించారు. మారుమూల ప్రాంతాల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేలాది మంది యువగళాలకు సూచనలు ఇచ్చి తీర్చిదిద్దారు. టీవీలో స్వరాభిషేకం కార్యక్రమంలో బాలు సుమధుర గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు సంగీత ప్రియులను అలరించింది. ఓకేనా? స్వరాభిషేకం అనే కార్యక్రమంలో కూడా గీతాలు ఆలపించారు. పాడతా తీయగాకి న్యాయ నిర్ణేతగా, వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఓకేనా? సో ఈ రెండు కార్యక్రమాలు కూడా ప్రపంచ వ్యాప్తంగా తెలుగు సంగీత ప్రియులను అలరించాయన్నమాట. సంగీత గాయకులుగా వీరు సినీ రంగానికి చేసిన సేవలకు గుర్తింపుగా ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. తెలుగు, తమిళ పాటలతో పాటు కన్నడ పాటలకు కూడా జాతీయ పురస్కారాలు వచ్చాయి. విశిష్ట వ్యక్తుల విశిష్ట సేవలకు భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రదానం చేసే పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలు కూడా వీరు అందుకున్నారనమాట. తెలుగు సినీ సినీ రంగానికి వీరు చేసిన సేవలను గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు నంది పురస్కారాలు ప్ర ప్రదానం చేసింది. ఓకేనా? నంది అవార్డులు అయితే చాలాసార్లు వచ్చిందన్నమా వచ్చాయన్నమాట ఈయనకి. బహుముఖ ప్రజ్ఞాశాలి, సినీ రసమయ జగతికి రా రాకెందు రాకెందు మూర్తి బాలు రాకేందు మూర్తి బాలు. ఓకేనా? కరోనా మహమ్మారికి గురయ్యారు. డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో మృత్యుతో పోరాటం చేశారు. విధిరాత ముందు సుస్వరం మూగబోయింది. Twenty five nine twenty twenty నాడు కీర్తిశేషులు అయ్యారు. ఓకేనా? బాలు మరణానంతరం భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారం ప్రకటించి గౌరవించింది. ఓకేనా? ఆల్రెడీ ఆయనకు పద్మశ్రీ, పద్మభూషణ్ ఉన్నాయి. ఆయన మరణానంతరం పద్మవిభూషణ్ పురస్కారంతో కూడా ఆయనని గౌరవించడం జరిగింది. బాలు జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకం. సో తన జీవితంలోని అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొని పాటనే తన ప్రాణంగా మలుచుకొని, సో తన నలభై ఏళ్ళ సినీ ఇండస్ట్రీతో నలభై వేల పాటలతో పదహారు భాషలలో పాడి, తర్వాత మళ్ళీ నలభై సినిమాలకు ఏమంటారు సంగీత దర్శకత్వం కూడా వహించారు. సో తన నటన మాత్రమే కాదు, సారీ గాయకుడు మాత్రమే కాదు, తనలో ఒక విలక్షణ నటుడు కూడా ఉన్నాడని ప్రూవ్ చేసుకున్నాడు అనమాట. సో అది బాలసుబ్రహ్మణ్యం గారి గురించి. నెక్స్ట్ వచ్చేసి భారత స్కౌట్స్ గైడ్స్. అది వేసవి కాలం. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఒక ప్రత్యేకమైన డ్రెస్ వేసుకున్న బాలుడు బాలిక నిల్చుకొని నిల్చుని ఉన్నారు. అక్కడ నడవ నడవలేని వృద్ధ దంపతుల చేతులను పట్టుకున్నారు. దగ్గరలో ఉన్న ఆటోని పిలిచి వారిని అందులో కూర్చోబెట్టారు. తర్వాత కుడి చేతి మూడు మూడు వేళ్లతో సల్యూట్ చేశారు. వారిని పంపిన తర్వాత తిరిగి వారు మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రి మెట్ల దగ్గర నిలిచారు. ఇలా దేవాలయాల వద్ద ఉత్సవాల సమయాల్లో ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆపదలో అవసరంలో ఉన్న ప్రజలకు స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేసే బాల బాలికలు పాఠశాలలో ఒక బృందంగా ఏర్పడతారు. వారినే స్కౌట్స్ గైడ్స్ అంటే బాలభటులు అని అంటారనమాట. సో స్వచ్ఛందంగా ఎక్కడ ప్రభుత్వ ఆస్ప ఆసుపత్రి దగ్గర, దేవాలయాల వద్ద, ఉత్సవాల సమయంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆపదలో అవసరంలో ఉన్న ప్రజలకు స్వచ్ఛందంగా వారికి వారే సేవను అందించాలి అనుకునే వాళ్ళని ఏమంటారు? పాఠశాల బాలలు లేదా బాలికలను బాలభటులు లేదా స్కౌట్స్ గైడ్స్ అంటారు. ఓకేనా? సో we వీళ్ళలో కేటగిరీస్ ఉంటాయన్నమాట. ఏ ఏజ్ వాళ్ళు, వాళ్ళని ఏం పేరుతో పిలిచాలి అవన్నీ చూద్దాం. ఆరు నుండి పది సంవత్సరాల వయసు గల బాలులను కబ్స్ అంటారు. ఓకేనా? కబ్స్, సియుబిఎస్ కబ్స్. ఓకేనా? ఆరు నుండి పది సంవత్సరాల వయసు గల బాలురను, బాలురు అంటే బాయ్స్ని కబ్స్ అంటారు. ఓకేనా? బాలిక బాలికలను బుల్బుల్ అని అంటారు. ఓకేనా? బాలికలను బుల్బుల్లు అంటారు. ఓకేనా? సిక్స్ టు టెన్ ఇయర్స్ బాయ్స్ని కబ్స్ అంటారు. అదే సిక్స్ టు టెన్ ఇయర్స్ గర్ల్స్ని బుల్బుల్ అంటారు. ఓకేనా? పదకొండు నుండి పదహారు సంవత్సరాల వయసు గల బాలులను స్కౌట్స్ అంటారు. ఓకేనా? సో టెన్ ఇయర్స్ వరకు అలా అంటారు బాయ్స్ని కబ్స్, గర్ల్స్ని బుల్బుల్ అని. తర్వాత పదకొండు నుండి పదహారు సంవత్సరాల వయసు అంటే లెవెన్ టు సిక్స్టీన్ ఇయర్స్ గల బాయ్స్ని ఏమంటారు? స్కౌట్స్ అంటారు. ఓకేనా? అదే గర్ల్స్ని ఏమంటారు? గైడ్స్ అంటారు. ఓకేనా? లెవెన్ టు సిక్స్టీన్ ఇయర్స్ బాయ్స్ని స్కౌట్స్ అంటారు, లెవెన్ టు సిక్స్టీన్ ఇయర్స్ గర్ల్స్ని గైడ్స్ అంటారు. ఓకేనా? పదిహేడు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల యువ యువకులను రోవర్స్ అంటారు. ఓకేనా? పదిహేడు సంవత్సరాలు కలిగిన ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల యువ యువకులను రోవర్స్ అంటారు. ఓకేనా? అంటే సెవెంటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ వయసు గల యువకులను అంటే జెంట్స్ని రోవర్స్ అంటారు. అదే లేడీస్ని అంటే ఉమెన్ని రేంజర్స్ అంటారు. ఓకేనా? ఎస్, అలా. ఇది అంతర్జాతీయ సేవా సంస్థ. ఏంటిది అంటే భారత స్కౌట్స్ గైడ్స్ అనేది ఏంటంటే ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. ఓకేనా? సేవనే కదా వాళ్ళు స్వచ్ఛందంగా చేసేది సేవ. ఓకేనా? సౌ స్కౌట్స్ శిక్షణలో నేర్చుకునే అంశాలు ఏంటి అంటే జాతీయ పతాకాన్ని, స్కౌట్ పతాక పతాకాన్ని ఎగరవేయడం. వాళ్ళకు ఒక జెండా ఉంటుంది, ఆ జెండాని మన జాతీయ పతాకాన్ని ఎగరవేయడం అనమాట. వారి పట్ల మర్యాదగా మసలుకోవడం. తర్వాత జాతీయ గీతాలను పాడడం, ప్రథమ చికిత్స చేయడంలో శిక్షణ పొందడం, తాళ్లతో రకరకాల ముడులు వేయడంతో పాటు ముడుల ఉపయోగాలను తెలుసుకోవడం, రకరకాల వస్తువులతో రంగురంగుల కాగితాలతో అందమైన వస్తువులను తయారు చేయడం. సో ఇవన్నీ శిక్షణలోని నేర్చుకునే అంశాలు. దీనిని నైన్టీన్ నాట్ సెవెన్లో Robert Stephen Smith Baden Powell, ఎవరు? Robert Stephen Smith Baden Powell అనే అతను స్థాపించాడనమాట. ఎప్పుడు? నైన్టీన్ నాట్ సెవెన్లో, గుర్తుపెట్టుకోవాలి. మన భారత సారీ స్కౌట్స్ గైడ్స్ అనేది ఎప్పుడు స్థాపించబడింది అంటే నైన్టీన్ నాట్ సెవెన్లో. ఓకేనా? అంటే స్కౌట్స్ శిక్షణ. ఓకేనా? ఈ ఉద్యమానికి ముఖ్యంగా సేవ, సచ్చీలం, ఆరోగ్యం, స హస్తకళలు అనేవి నాలుగు మూల స్తంభాలు. Very very important. So ఈ స్కౌట్స్ శిక్షణ, స్కౌట్స్లో భాగంగా ముఖ్య మూల స్తంభాలు ఏవి, నాలుగు మూల స్తంభాలు ఏవి అంటే సేవ, సచ్చీలం అంటే సత్ ప్లస్ శీలం అంటే మంచి గుణం, ఆరోగ్యం హెల్త్, హస్తకళలు. ఓకేనా? మనకు కళలు ఏ ఏ హ్యాండ్ మేడ్, హ్యాండ్ ఏమంటారు, చేతి కళలు అంటారు కదా, హస్తకళలు అవి. సో ఇవి నాలుగు స్తంభాలు అనమాట. ఓకేనా? ప్రాథమిక స్థాయి నుంచి కళాస్థాయి వరకు చదివే పిల్లలకు ఈ స్కౌట్స్ గైడ్స్ సంస్థ శిక్షణ ఇస్తుంది. ఓకేనా? ప్రైమరీ క్లాస్ నుంచి ఈ కళాశాల వరకు ఈ సంస్థ శిక్షణ ఇస్తుందన్నమాట. ఓకేనా? ఇందులో సేవా కార్యక్రమాల్లో పాల్గొని విశేష సేవలు అందించిన విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో రాజ్య పురస్కారం, దేశ స్థాయిలో రాష్ట్రపతి అవార్డులు ప్రదానం చేస్తారు. రాష్ట్ర స్థాయిలో అయితే రాష్ట్ర పురస్క రాజ్య పురస్కారం, దేశ స్థాయిలో అయితే రాష్ట్రపతి అవార్డు అనమాట. ఓకేనా? స్కౌట్స్లో చేరిన తర్వాత వారందరిచే ప్రమాణం చేయిస్తారు. కుడి చేతి వందనం, ఎడమ చేతి కరచాలనం వీరి సంప్రదాయం. కుడి చేత్తో కుడి చేతి వందనం అనమాట. కుడి చేతి వందనం అంటే కుడి చేత్తో వందనం వందనం చేస్తారు, ఎడమ చేత్తో కరచాలనం చేస్తారు. అదే వీరి సంప్రదాయం అనమాట. అదే వారి రహస్య సంకేతం. సో వాళ్ళు అని ఎలా గుర్తుపడతాము అంటే కుడి చేత్తో వందనం చేస్తారు, ఎడమ చేత్తో కరచాలనం చేస్తారు. వీరు బూడిద రంగు చొక్కా, ముదురు నీలిరంగు ప్యాంటు ధరిస్తారు. ఓకేనా? భుజాలపై బ్యాడ్జ్ ఉంటుంది. స్కౌట్స్ బ్యాడ్జ్ని చొక్కా ఎడమ జేబుకి ధరిస్తారు. సో బ్యాడ్జ్ని ఎక్కడ ధరిస్తారు, ఏ సైడ్ అంటే ఎడమ జేబుకి. మెడకు స్కార్ఫ్, దానికి ఓగలు ఉంటుంది. మెడకు స్కార్ఫ్ ఉంటుంది అనమాట. ఓకేనా? తలకు బ్లూ బ్లూ బెరెట్ క్యాప్ ధరిస్తారు. తలకు బ్లూ బెరెట్ క్యాప్ ధరిస్తారు. బూడిద రంగు నైలాన్ బట్ట బెల్ట్ కట్టుకుంటారు. ఓకేనా?
బూడిద రంగు నైలాన్ బెల్ట్ కూడా కట్టుకుంటారనమాట. ఓకేనా? బూడిద రంగు చొక్కా ఉంటుంది, బూడిద రంగు నైలాన్ బెల్ట్ ఉంటుంది, ప్యాంట్ ఏమో ముదురు నీలి రంగు. ఓకేనా? నల్లని బూట్లు వేసుకుంటారు. భారత స్కౌట్స్ గుర్తులో ఫ్లూయర్ డే లిస్ కలువ పువ్వు, ట్రిఫో ట్రిఫోయిల్ అశోక చక్రం ఉంటాయి. ఓకేనా? ఫ్లీ ఫ్లీ ఫ్లియర్ డేలిస్ అని అంటే కలువ పువ్వు, ట్రిఫోయిల్, అశోక చక్రం, ఇవి మూడు ఉంటాయన్నమాట. ఓకేనా? సో ప్రతి స్కౌట్స్ విద్యార్థి మాస్టారు సలహా మేరకు ప్రతిరోజు ఒక మంచి పని చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. అంటే టార్గెట్, రోజు ఒక మంచి పని చేయాలి. పొద్దున్నే లేవగానే ప్రతి స్కౌట్ విద్యార్థి తాను ఆ రోజు ఒకరికి సేవ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఒకరోజు మర్చిపోతే రెండవ రోజు రెండు మంచి పనులు చేయాలి. అంటే ఈరోజు మర్చిపోతే మళ్ళీ ఎక్స్క్యూజ్ ఉండదు, అది రేపటికి యాడ్ అయిపోతుంది, రేపు రెండు చేయాలన్నమాట. ఓకేనా? ఒక మంచి పని చేసిన తర్వాత స్కార్ఫ్ చివర ఒక చిన్న ముడి వేయాలి. ఇలా ప్రతిదినం చేసి తన దినచర్యలో రాసుకోవాలి. ముప్పై రోజులు చేసిన తర్వాత తన ట్రూప్ లీడర్కి లేదా స్కౌట్ మాస్టర్కి చూపించాలి. ఓకేనా? అంటే ఏంటి, స్కార్ఫ్ సారీ ముప్పై రోజులు అలా చేసి రోజు ఒకరికి హెల్ప్ చేయడం తర్వాత తన ట్రూప్ లీడర్కి లేదా స్కౌట్ మాస్టర్కి చూపించాలన్నమాట, రోజు తను ఏం చేసింది, తన దినచర్య ఏంటి అనేది. ఓకేనా? సో తర్వాత ఏంటి, స్కౌట్స్ విద్యార్థులు చేయు సేవా కార్యక్రమాలు. స్కౌట్స్ ప్రమాణ చిహ్నం అనమాట. చూడండి, ప్రమాణ చిహ్నం అంట స్కౌట్స్ అది, అంటే అది అలా సింబల్ అనమాట. సో ఏం చేస్తారు వీరి సేవా కార్యక్రమాలు అంటే ముసలి వారిని రోడ్డు దాటించడంలో సహాయపడడం, మూగజీవుల దా దాహార్తిని తీర్చి సేవ చేయడం, చెట్లను నాటి రోజు నీరు పోయడం, అనారోగ్యంగా ఉన్న వారికి సహాయం చేయడం, జాతరలో క్యూలను ఏర్పాటు చేయడం, నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేయడం. ఓకేనా? ఈ విధంగా పాఠశాల స్థాయిలో స్కౌట్ గైడ్ విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనివల్ల విద్యార్థులలో దేశభక్తి, సేవాగుణం, పరోపకారం మొదలైన సద్గుణాలు అలవడి వారు భావి భారత పౌరులుగా తయారవు తయారవుతారనడంలో సందేహం లేదు. మీరు కూడా స్కౌట్ గైడ్ ఉద్యమంలో చేరుతారు కదా అంటే ఇక్కడ సెవెంత్ క్లాస్ పిల్లల్ని ఉద్దేశించి ఆ లైన్ రాశారనమాట. ఓకేనా? సో అభ్యాస ప్రశ్నలు ఇచ్చారు. తర్వాత తేనెలూరు భాష మన తెలుగు భాష, తేట తెల్లముగా తెలుగు తెలుపు భాష మన తెలుగు భాష. ఓకేనా? సో అదనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పద విజ్ఞానం అంటే అర్థాలు చూసేద్దాం. సో చూడండి అర్థాలు. అంకుశం అంటే అడ్డు ఆటంకం, అంకుశం అంటే అడ్డు ఆటంకం. అకుంఠితము స్థిరము, అనుభూతి శరీరానికి మనసుకు కలిగే అనుభవం, అనురాగం ప్రేమ స్నేహం, అమితం అధికం, ఆనందం సంతోషం. ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏది, అంకుశం అన్నమాట, అడ్డు ఆటంకం. అకుంఠితం కూడా. ఓకేనా? అకుంఠితం అంటే స్థిరంగా, అకుంఠితంగా అంటే స్థిరంగా. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమున్నాయి గుర్తుపెట్టుకోవాల్సినవి.
అంతే. నెక్స్ట్ ఆత్మ బుద్ధి, ఆచరణ అమలులో పెట్టుట. అబ్ది, అబ్ది అంటే సముద్రం. చూడండి, అబ్ది అంటే సముద్రం. అంకురం ఆరంభం, అంకురం అంటే ఆరంభం. అంకుఠితం స్థిరము, అకుంఠితము అన్న అంకుఠితము అన్న స్థిరమే. టెక్స్ట్ బుక్లో అలాగే ఇచ్చారు, మనం అలాగే నేర్చుకోవాలి కదా. అకుంఠితము అంటే స్థిరము, అంకుఠితము అంటే కూడా స్థిరమే అంట. ఓకేనా. నెక్స్ట్ ఇంపు, ఇంపు అంటే కూడా గుర్తుండదు. ఇంపు అంటే ఇష్టం. ఈడు వయసు, ఉర్రూత ఉర్రూ ఉర్రూత్రలూగించు ఉర్రూతలూగించు సారీ అక్కడ మిస్టేక్ ఇచ్చారు. ఉర్రూతలూగించు అధికమైన ఉత్సాహం కలిగించు. ఉసిగొల్పు ప్రోత్సహించు. ఉజ్జీవం బ్రతుకు చైతన్యం. ఎరుగు తెలియు గ్రహించు. ఉజ్జీవం అంటే బ్రతుకు చైతన్యం, ఉసిగొల్పు అంటే ప్రోత్సహించు. నెక్స్ట్ ఏడాది సంవత్సరం. ఒడిసి పట్టు గట్టిగా పట్టుకొను. కంచె గడ్డ గడ్డి బీడు పొద. కంచె అంటే గడ్డి బీడు పొద. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కటకట అయ్యో కష్టం. కదుపులు మంద సమూహం. కదుపులు అంటే మంద సమూహం. కనకము బంగారం. కర్కశము కఠినము. కర్కశము అంటే కఠినము. కర్ణం చెవి. కళ స్వప్నం ధ్వని. కలవరం మనసులో ఆందోళన. కింకిని, కింకిని అంటే గజ్జె చిరుగంట. కింకిని అంటే గజ్జె చిరుగంట. కుదురు పాదు ఆధారం. కుదురు అంటే పాదు ఆధారం. ఓకేనా. కునుకు నిద్ర. కులం వంశం తెగ. కేరింతలు నవ్వులు. కొక్కెర కొంగ. కోకొల్ల కోకొల్లలు సమృద్ధి. గగనం ఆకాశం. గణం గుంపు సమూహం. గర్భం కడుపు. ఓకేనా. నెక్స్ట్ ఏంటి? చట్టి. చట్టి అంటే నోరు వెడల్పుగా గల చి చిన్న మట్టి పాత్ర. ఇంపార్టెంట్ చూడండి, నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్రను ఏమంటారు? చట్టి అంటారు. ఓకేనా. చింత దుఃఖం. చూరు ఇంటి మీద కప్పు చివర. ఇంటి మీద కప్పు చివర. చూరు అంటే ఇంటి మీద కప్పు చివర. చెడ మిక్కిలి ఇష్టం వచ్చినట్లు. చొక్కి ప్రవశి పరవశించి. చొక్కి అంటే పరవశించి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చొచ్చి ప్రవేశించి తిరుగుతు తిరుగునది. చొచ్చి అంటే ప్రవేశించి తిరుగునది. జలధి సముద్రం. జ్ఞాపకం జ్ఞప్తి గుర్తు ఎరుక. తగువు గొడవ. తత్పరత ఆసక్తి. తగువు అంటే గొడవ, తత్పరత అంటే తత్పరత అంటే ఆసక్తి. ఓకేనా. ఎస్. నెక్స్ట్ వచ్చేసి తలము స్థలము చోటు. తహతహ ఆసక్తి. తువాలు తుండుగుడ్డ. తేజం ప్రకాశం. దగా మోసం. దమనం అనుచుట. దమనం అంటే అణచడం. ఓకేనా. దహనం దహనుడు అగ్ని. దళము సైన్యం సేన. దిగంతాలు, దిగంతాలు అంటే దిక్కుల చివర. దిక్ అంతాలు, దిక్ ప్లస్ అంతాలు దిగంతాలు దిక్కుల చివర.
ఓకేనా? దిగులు భయం. దిటవు శక్తి ధైర్యం. దిటవు అంటే శక్తి ధైర్యం. దృఢము గట్టిది. దేవేసినట్లు తిప్పినట్లు. దౌర్జన్యం బలాత్కారం చెడ్డతనం. నల్ నల్గడలు నల్గడలు అంటే నాలుగు దిక్కులు. నిదర్శనం ఉదాహరణం. నిశ్చింత దిగులు లేకుండా. నిస్వనము ధ్వని. నీరెండ లేత ఎండ. నెరుసు మొక్కలు నెరుసు ముక్కలు. ఓకేనా? నెరుసు అంటే ముక్కలు, నీరెండ అంటే లేత ఎండ. ఓకేనా? పటిమ నేర్పు. పరవశము తనను తాను మర్చుట. పరాక్రమం సామర్థ్యం పౌరుషం. పరువు పర్వు అంటే వ్యాపించు, పరువు రూపాంతరం. ఓకేనా? పరువు. ఓకేనా? పరువు అంటే పరువు వ్యాపించు. ఓకేనా? పల్లం లోతు గోయి. ప్రతిబింబం నీడ. ప్రధానం ఇచ్చుట. ప్రబలు ప్రధానం అంటే ప్రధానమైనది అని చూడండి, ప్రధానం అంటే ఇచ్చుట. ప్రబలు వృద్ధి పొందు, ప్రబలు అంటే వృద్ధి పొందు. ప్రభావితం ప్రభావం చూపటం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రళయం భూమిపై ప్రాణాలు నశించే కాలం. పాథోతి పాథోతి అంటే సముద్రం. ప్రాధేయపడు బ్రతిమాలు దీనంగా అడుగు. పిన్న చిన్న. పెళ్ళ ముక్క. ప్రేమ ప్రీతి. ఓకేనా? ఎస్. తర్వాత వచ్చేసి ఫాలము నొసలు. ఫాలము అంటే నొసలు, ఫాలము నొసలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బాజాలు మంగళ వాయిద్యాలు. బీడు పనికిరాని వ్యర్థము. బృందం సమూహం. భంగి విధము. భత్యము చెల్లించే సొమ్ము. భరోసా హామీ. భస్మం బూడిద. భీతి భయం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంద సమూహం. మంటి మట్టి. మంటి అంటే మట్టి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మంటి అంటే మట్టి. ఓకేనా? నెక్స్ట్ మడి వరి పొలం, వరి పొలం మాగాణి పొలం, వరి పొలం మాగాణి పొలం. మడి సెక్క చిన్న పొలం. మార్ధవం మృదుత్వం. మీరుట అతిక్రమించుట. ముసురు విడువక కురిసే వాన. మొదలు సారీ మెదలు అంటే కొంచెంగా కదులు తిరుగు, కొంచెంగా కదులు తిరుగు. మెదలు అంటే ఏం కదలవా మెదలవా అని అంటారు కదా, సో కొంచెమైనా కదలవా అని. మెదులు మెదలు అంటే కొంచెం కదులుగా, సారీ కొంచెంగా కదులు తిరుగు. మెచ్చు సంతోషం. మైత్రి స్నేహం. మొన కొన చివరి భాగం. ఓకేనా? మంటి అంటే మట్టి. మడి వరి పొలం మాగాణి పొలం. మడి సెక్క చిన్న పొలం. మార్ధవం మృదుత్వం. మీరుట అతిక్రమించుట. ముసురు విడువక కురిసే వాన. మెదలు అంటే కొంచెంగా కదులు తిరుగు. మెచ్చు సంతోషం. ఓకేనా? ఇది రణం యుద్ధం. రిత్త వట్టి కల్లా ఊరక. రిత్త అంటే వట్టి కల్ కల్లా ఊరక. నెక్స్ట్ వచ్చేసి రోమంథము, రోమంథము అంటే నెమరు వేయటము. రోమంథము అంటే నెమరు వేయుట. రౌద్రం భయంకరం. లోటు లోపం తక్కువ. వడి వేగం. వర్తమానం ప్రస్తుత కాలం. వర్ణం రూపం రంగు కులం. వాడ వీధి ఇళ్ళ వరస. వడలు వాడిపోవు. వడలు అంటే వాడిపోవు, మనం తినే వడలు కాదు, వడలు అంటే వాడిపోవు. ఓకేనా. నెక్స్ట్ వాసన సంస్కారం అనుభూతి. వాసన అంటే సంస్కారం అనుభూతి. ఓకేనా. వాలు దిగుట దుముకుట. విజ విజయుడు అర్జునుడు. విపించ సారీ విపంచి వీణ. విరమించు మానుకొను విశ్రాంతి పొందు. విహరించు వేడుకగా తిరుగు. వీచి అల. వీచి అంటే అల, గుర్తుపెట్టుకోవాలి. వీచి వీచి అంటే అల. వీడు వదులు విడుచు. వీనులు చెవులు. వీవెన విసన కర్ర. ఓకేనా. వెచ్చించు ఖర్చు ఖర్చు చేయు. నెక్స్ట్ వచ్చేసి వెలితి తక్కువ లోపం. వైనలికుడు వేణువుతో జీవించేవాడు. శక్యము సాధ్యము. శాబకం పిల్లికూన. శాబకం అంటే పిల్లి కూన అంటే చిన్న పిల్లి. శైలం కొండ. శోకం ఏడుపు. శౌర్యం బలం. సంకల్పం కోరిన పని చేయాలనే ఆలోచన. స్వప్నం కల నిద్ర. సారెకు సారెకు అంటే కుమ్మని వారి చక్రం. సాహసం తెగింపు. సాళ్వము డేగ. స్థావరం కదలనిది స్థిరమైనది. స్వా స్వాదు అంటే ఇంపైన మధురమైన. స్వాదు అంటే ఇంపైన మధురమైన. సివ్వంగి పునుగు పిల్లి కస్తూరి మృగం. పునుగు పిల్లి కస్తూరి మృగం. సుమ్మా చూడుమి. సుమ్మా అంటే చూడుమి. నెక్స్ట్ వచ్చేసి సూర్యాత్మజ అంటే యమునా నది, గుర్తుపెట్టుకోవాలి. సూర్యాత్మజ అంటే యమునా నది. ఓకేనా. స్ఫూర్తి ప్రకాశం. సోకి తాకి. సో ఇవన్నీ అర్థాలు. విభక్తులు చూడండి, మనకు ఆల్రెడీ తెలుసు కదా ఇది. డూము ఊలు ప్రథమా విభక్తి. నిన్నున్లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి. కొరకున్కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్నన్ సప్తమి విభక్తి. ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. దీనికే ఇంకొక పేరు అవ్యయీ విభక్తి. సో కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఓకేనా. అవ్యయీ విభక్తి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏమున్నాయి? పర్యాయ పదాలు ఉన్నాయి. అనురాగం ప్రేమ స్నేహం. అమితము మిక్కిలి అధికము. అరణ్యం అడవి కాన. ఆత్మ మనసు హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకము బంగారం పసిడి. కన్ను నేత్రం దృష్టి. కర్ణము చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనం ఆకాశం అంతరిక్షం. గర్భము కడుపు పిండం. గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా.
గోవు అంటే ఆవు ధేనువు, చెట్టు మాను వృక్షం, జలధి సముద్రం కడలి, తల్లి అమ్మ జనని, దహనుడు అగ్నిదేవుడు అనలం, దళము సేన సైన్యం, దిటవు శక్తి ధైర్యం. ఓకేనా. నెక్స్ట్ దుగ్ధము పాలు క్షీరం, పరాక్రమము శౌర్యం పౌరుషం, పల్లము లోతు గోయి, పెళ్లి వివాహం పరిణయం, ప్రళయము యుగాంతం విలయం, ప్రేమ పేర్మి ప్రీతి. పేర్మి గుర్తుపెట్టుకోవాలి, ప్రేమ అంటే పేర్మి ప్రీతి. మనకు డైరెక్ట్గా ఇలా అడగడు, పేర్మి కొత్తగా ఉందే ఈ పేర్మి అని ఇద్దాము, ప్రే పేర్మి వచ్చి అని ఇచ్చి ఒక నాలుగు ఆప్షన్లు వేసేద్దాము అని ఎగ్జామినర్ అట్లా ఆలోచిస్తాడు. సో మనకు పేర్మి అంటే ప్రేమ అని తెలిసి ఉండాలి. ఓకేనా. ప్రేమ అంటే పేర్మి ప్రీతి. ఫాలాక్షుడు అంటే శివుడు హరుడు, మంద గుంపు సమూహం, మైత్రి చెలిమి స్నేహం, మ్రాను చెట్టు భూరుహం, రణము యుద్ధం పోరు, తెగ సారీ లేగ లేగ అంటే దూడ పెయ్య, లోటు లోపం తక్కువ, వర్ణము కులము రంగు, విజయుడు అర్జునుడు అర్జునుడు గాండీవి, శైలము కొండ అద్రి, శోకము దుఃఖం బాధ, శౌర్యము తేజం ప్రతాపం, శ్రీరాముడు రాఘవుడు దాశరథి, స్వప్నము కళ నిద్ర. ఓకేనా. సో ఇక్కడ వ్యాకరణ విజ్ఞానం ఇచ్చాడు. వెరీ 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 ఇంపార్టెంట్. అన్నీ ఇవన్నీ మనకు ముందు నుంచే టెక్స్ట్ బుక్లో లెసన్ బ్యాక్ సైడ్ ఒక్కొక్కటిగా ఇచ్చాడు. ఇక్కడ అన్ని కలిపి ఒకటేసారి ఇచ్చాడు అనమాట. ఓకేనా. వ్యాకరణ విజ్ఞానం లాగా ఇచ్చాడు. ఇక్కడితో స్టాప్ చేసి నెక్స్ట్ క్లాస్లో చెప్పేసుకుందామా. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఈ వ్యాకరణ విజ్ఞానం అనేది సందులు మొత్తం ఏ ఎలా సంధి ఏర్పడుతుంది, నెక్స్ట్ వచ్చేసి ఆగమం అంటే ఏంటి, సో ఇవన్నీ సందులకు సంబంధించిన చాలా డెఫినేషన్స్ ఉన్నాయి. తర్వాత విగ్రహవాక్యం అంటే ఏంటి, సం సం సమాసాలు అంటే ఏంటో ఇచ్చారు. ఇదిగో సమాసం, తర్వాత కర్త కర్మ సకర్మక క్రియలు అకర్మక. సో ఇవన్నీ మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒక క్లాస్ సపరేట్గా తీసుకున్నా పర్లేదు. తర్వాత సందులు ఇచ్చాడు, ఇకార ఉకార ఎడాగమ గసడవ సరళాదేశ. తర్వాత వచ్చేసి ఇంకేమి ఇచ్చారు, పొడుపు కథలు ఇచ్చారు బాగా, ట్వంటీ టూ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి తొలి తెలుగు రచనలు ఇచ్చారు, జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు ఇచ్చారు, ముఖ్యమైన దినోత్సవాలు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక విజ్ఞానం. సో ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా ఒక half an hour forty minutes పట్టొచ్చు. సో ఇంకా ఎంత లెంత్ క్లాస్ చూసే వాళ్ళకి వీడియో లెంత్గా ఉంటే అదేంటో మైండ్ సెట్ మారిపోతుంది అనమాట, ఇంత పెద్దది ఎవరు చూస్తారులే అనేసి కదా. సో అందుకని మీకు కంఫర్టబుల్గా ఉండడానికి నేను వీడియోని అంత లెంతీగా చేయట్లేదు అనమాట, అదే రీజన్. ఓకేనా. సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కావాల్సిన వీడియోస్ని మీరు చూడాలనుకుంటే క్లాసెస్ని మన క్లాసెస్ని మీరు ఫాలో అవ్వాలనుకుంటే వీడియో కింద ఛానల్ నేమ్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. లోగో మీద క్లిక్ చేసి ఛానల్ ఓపెన్ అవుతుంది.
అందులో కింద వచ్చేసి హోమ్, వీడియోస్, ప్లేలిస్ట్, పోస్ట్ ఉంటాయి. సో మనం ప్లేలిస్ట్ క్లిక్ చేస్తే సబ్జెక్ట్ వైజ్గా మీకు psychology, science, Telugu, maths, English, sorry maths లేదు, తెలుగు, ఇంగ్లీష్, సో ఇవన్నీ ఉంటాయన్నమాట. ఓకేనా? సైన్స్, తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ. ఓకేనా? వ్యాకరణాంశాలు, తెలుగు ఇంగ్లీష్లో గ్రామరు. సో ఇంకా ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి. సో ప్లీజ్ ఇంకా ప్రీవియస్ వీడియో వచ్చేసి మనము స్ట్రాటజీ ఎలా వేసుకోవాలి, ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎలా స్కోర్ తెచ్చుకోవాలి అనేది చేసాము. చాలా నీట్గా ఉంది. ఫాలో అయిపోతే ఏ బుక్స్ వాడాలి, ఏ బుక్స్ అనే క్వశ్చనే రాకూడదు. Academy books are perfect books except methodology. Methodology ఎందుకంటే మనం డ్రాఫ్ట్ కాపీ అంట, దానికి ముందంట, దాని తర్వాత అంట, అన్నీ కల్పిస్తున్నాడంట అనేది చాలా అసలు ఇప్పుడు అసాధ్యం. అసలు ఇప్పుడు చదవడం మెథడాలజీ అంటేనే పెద్ద టాస్క్ ఫార్టీ ఫైవ్ డేస్లో అన్ని మెథడ్స్ చదవాలంటే. సో మీరు ఏదో ఒక మెటీరియల్ తీసుకోండి, ఖచ్చితంగా ఆ మెటీరియల్ని ఫాలో అవ్వండి. మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి మెటీరియల్స్. సో ఇంకా కంటెంట్ మాత్రం ఏ గైడ్స్ ఏవి తీసుకోవద్దండి, ఓన్లీ అకాడమిక్ బుక్స్ మాత్రమే ఫాలో అవ్వండి. కొత్తవి కాబట్టి, కొత్త సిలబస్ కాబట్టి. సో అన్నీ కూడా ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటి, మోర్ కాన్సన్ట్రేషన్. రోజు ఒక ప్రాక్టీస్ పేపర్ ఖచ్చితంగా తప్పకుండా చేసేయండి. అదే చెప్పాను వీడియోలో కూడా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సో ఇది మీకు ఎలా యూజ్ అవుతుందంటే మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఏం బిట్స్ పోతున్నాయి అనేది మీకు మీరే అనలైజ్ చేసుకొని ఆ ఆ ఏరియాలో మీరు బిట్స్ని కవర్ అంటే టాపిక్ని రివిజన్ చేసుకోవడానికి లేదంటే పర్ఫెక్ట్ అవ్వడానికి అది యూజ్ అవుతుంది అనమాట ప్రాక్టీస్ పేపర్స్ అనేది. ఇప్పుడు చేయాల్సిందంతా ప్రాక్టీసే, ఓకేనా. టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. వన్ థర్టీ వన్ ఫార్టీ ఉన్న వాళ్ళు ఎయిత్ నైన్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తామంటే చేసేసేయండి, ఓకేనా. సో అది ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకి. ఇంకా ఫ్రెషర్స్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ పేపర్స్ రోజు చేయాల్సి చేయాల్సిందే, ఓకేనా. సో ఖచ్చితంగా వీడియోను లైక్ అయితే చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా. Thank you for watching.